పిల్లల్ని అంత ఇరుకులోకి వెళ్ళి ఎలాగెట్టిందో ఇది.
పిల్లలు కదలట్లేదు కానీ మరి ఏటో.
కానీ చూద్దాం, తీసి చూద్దాం, పాలు
ఎలా ఎలా బుర్ర అయితే ఎలా ఎలా ఊపుతున్నాయి.
ఆ లేదు, కదులుతున్నాయి అవి.
అక్కడ చూడు, వాళ్ళకి వెళ్ళి అడిగారు.
పాలు పెడదాం. అందరిని అడిగేస్తుంది ఎవరైనా సాయం చేస్తారని. దానికి అలాగుంది ప్రేమ అమ్మది.
దానికి నోరు లేదు, మనం నోరు ఉన్నది.
దానికి మాటలు అర్థమవుతాయమ్మా.
ఆ
దానికి ఆ వస్తుంది.
అమ్మాయి ఒకటి వచ్చింది తల్లిది
ఏదిగో
ఎదిగి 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 తీయదునా
పొట్టిది చిన్న బాక్స్ ఏదైనా ఉందా?
కొట్టింది.
బాక్స్ లాగా అక్కడే ఉంది.
రమేష్ అని ఇంకో పిల్ల ఆగచ్చు.
వేద్దాం ఉండు, దీన్ని దేంట్లో పెడదాం.
ఆ నాలుగు.
పిల్లికి హ్యాపీ బర్త్డే చెప్పండి.
రమేష్ అన్నయ్య పారిపోతుంది.
ఏ ఉండరా ఉండు, తీసుకెళ్ళిపోతుంది.
ఒకరినే
ఒకటే వెళ్ళి దూరిపోయింది మళ్ళీ.
గేట్లో తీసేది వచ్చేస్తుంది, తాగలేదు.
కాదమ్మా, వేడిగా కొద్దిగా గోరువెచ్చగా ఐస్ మొక్కలు వేసి
తాగుతుంది. ఐస్ ముక్కలు వేసాం కదా, కొంచెం వేడి తగ్గుంటుంది, అందుకే తాగుతుంది. ఇది తాగుతేనే వాటికి వెళ్ళి పాలు పట్టగలదు కదా.
రోజు పెట్టాలి మరి
జూమ్ చేయి, జూమింగ్ చేయి.
ఫోన్లో లోపలే ఉన్నాయి అవి.
దీనిలాంటివి రెండు
బ్లాక్ ఉన్నట్టుంది.
దీనిలాంటివి రెండురా.
అక్క వినాక, దీనిలాంటివి రెండు అక్క, బ్లాక్ ఒకటి గ్రే ఒకటి.
ఏది రా వెనక్కి రా ఒకసారి.
ఒరే గ్రే ఉండదురా, బ్లాకే ఉంటది.
ఏది కనిపిస్తుందా?
బాబు ఎలా తీయాలో అదే అర్థం అవ్వట్లేదు.
అవునరా, ఆ లోపలికి ఎలాగెట్టిందిరా బాబు.
ఎంత బాగుంది ఇది, ఎలా దూరింది?
చచ్చిపోతాయి అమ్మ, తీయకపోతే.
అది పాలు కూడా పెట్టలేదు కదా, అది
చూద్దాం ఉండు, కెమెరాలో చూస్తేనే తెలుస్తుంది మనకి. ఇగో కదల కదలట్లేదు.
కనిపిస్తుంది అగో బ్లాక్ అగో.
కదలట్లేదు. అదే కదా, పాలు ఉండవు కదండి. ఇది ఎలాగెళ్ళాలో కూడా మర్చిపోయింది అది ప్లేస్.
వెళ్ళింది ఇప్పుడు చూసింది, ఆ పైనుంచే చూసింది, కిందకి దిగలేదు లోపలికి.
నువ్వు ఎలాగెళ్ళు?
ఇది ఎలాగెళ్ళెట్టిందో ఇప్పుడు మనల్ని అడుగుతుంది తీయమని.
పాప
అడుగుతుంది పిల్లల్ని. అంత ఇరుకులోకి వెళ్ళి ఎలాగెట్టిందో ఇది.
పిల్లలు కదలట్లేదు కానీ మరి ఏటో.
కానీ చూద్దాం, తీసి చూద్దాం, పాలు
ఎలా ఎలా బుర్ర అయితే ఎలా ఎలా ఊపుతున్నాయి.
ఆ లేదు, కదులుతున్నాయి అవి.
అక్కడ చూడు, వాళ్ళకి వెళ్ళి అడిగేస్తున్నారు.
పాలు పెడదాం. అందరిని అడిగేస్తుంది ఎవరైనా సాయం చేస్తారని. దానికి అలాగుంది ప్రేమ అమ్మది.
దానికి నోరు లేదు, మనం నోరు ఉన్నది.
దానికి మాటలు అర్థమవుతాయమ్మా.
ఆ
నాకు లైట్ చూపించండి చూద్దాం.
ఎలాగా అందరివి ఆపాలి,
పర్లేదు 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 పర్లేదు
ఒకరోజు వెనకరా
అందరి ఇల్లులు మేము ఇల్లు.
పర్లేదు నేను చూస్తాను.
ఈ టార్చ్, ఇది వీడియో
ఇది వచ్చేస్తుంది. వీడియో కోసం ఉంది.
టార్చ్ చూడు ఎలాగొచ్చింది. అచ్చా ఉండే
ఉండు ఉండు, తీస్తారు, కంగారు పడతారు.
వెనక్కి ఎట్టేసింది పిల్లల్ని.
అవుతుంది అవుతుంది కానీ చెయ్యాలి.
చెయ్యాలి, వైర్లు ఉన్నాయి కదరా.
నా చెయ్యి అవుతుంది చూస్తారండు.
అబ్బా
చెయ్యతలు ఎట్టకూడదంట.
లేదు, అది తీస్తే ఆటోమేటిక్ అదే వచ్చేస్తాయి.
వైర్ ఏదైనా కన్నా ఇప్పుడు వైర్లు ఇలాగా విడిపోయి ఉన్నాయా?
అగో బాల్
ఇలా విడిపోయి ఉన్నాయి ఇలాగా. దేనికైనా ఐరన్ తగిలింది అనుకో మనం అంటుకుపోతాం.
అవునవును, బోల్డ్ ఉన్నాయి, చూసాను చూసాను.
మెయిన్ వైర్లు వస్తాయి అందుకు.
అయ్యమ్మ, మరి ఎలాగా
ఇగో చూడు అలాగా ఈ వైర్లు అవి విడిపోయి ఉన్నాయి కదా, ఒకటి కట్ అయ్యిందంటే ఐరన్ కంటుకుందంటే మనం అంటుకుపోతాం.
ఎక్కడుంది?
ఇగో బోర్డు ఐరన్ ఇది, చేతులు ఇటు దూరిపోవడం అనుకో
నువ్వు చెక్క తీస్తే చాలేమో అనుకుంటున్నాను. ఆ చెక్క ఎరకలో చెత్త
చెక్క తీసి ఏదైనా కర్రలాడుతుందా పిల్లి ఇలా లాగడానికి అట్లనే
కర్రలా అగో అక్కడ ఉంది.
ఉండు చూద్దాం.
అవుతే కానీ ఇగో బాల్ తీసే.
అమ్మ చాలా జాగ్రత్త తీయాలి. ఉండే ఆ ఎరకలోకి ఎలాగెళ్ళావో ఏంటో నువ్వు.
ఇదిగో ఇదిగో ఇది
అల్లగా పిల్లి.
అవునండి చ
ఇదిగో ఇది మెయిన్ వైర్ చూడు, చూడు పైకి చూపింది. ఇదిగో మెయిన్ వైర్ ఇది, ఇది అంటుకుపోతాం మనం.
ఆ బాల్ తీసే, ఆ బాల్ తీసే,
ఇది ఉన్నది కర్ర సరిపోద్దా?
చెక్క కర్ర కావాలి, కర్ర అలాగే చూద్దాం అలాగే.
ఆ బాల్ తీసే రమేష్ అన్య.
చూడు
ఆ కర్ర బాల్. అగో పిల్లి ఉంది.
ఉండరా ఉండరా తీస్తాను, కంగారు పడక, సైలెంట్గా ఉండండి.
ఒరే అడగుండు అభి, చూడు వైర్లు ఉన్నాయి చూసుకో.
వైర్ చెక్కకేం అవదులే, చేతులు ఎట్టకూడదు మనం ఎప్పుడు.
దీనికి ఇక్కడ ఎంత ప్లేస్ వదిలేసి అక్కడ ఎట్టింది.
ఆ వచ్చేస్తాయి పిల్లు.
ఇప్పుడు నేను లేనప్పుడు
వచ్చేస్తాయి అవి. ఆ దానికి దారి పిల్లలు వాటిని కళ్ళు కనపడవు కదా, చిన్న పిల్లలు కదా అవి.
ఒక నిమిషం దాకా
రా పైకి లేకపోతే నువ్వు కిందకి ఎడుతున్నావు ఇట్రా, ఇలా పైకి ఎట్టరా.
ఆ కర్రలు ఇంకా లాగే.
ఈ చెత్త తీస్తాం కొంచెం.
నేను మధ్యాహ్నం మధ్యాహ్నమే కదా, మధ్యాహ్నం ఇందాకలా దీని
రోడ్డు ఎలాగెట్టడం మనం,
ఎప్పుడు కనిపించింది?
లోపలికి వెళ్ళిపోయింది. ఎక్కడ పెట్టేసిందని మేము వెతుక్కుంటున్నాం.
అయితే నేను అయితే నేను నైట్ కనిపించిందేమో.
ఆ
చెత్త అడ్డు
జన్మదినం, స్వాతంత్రం,
గుర్తుంచుకోరా.
చేతులు అడ్డానికి అవ్వదు.
పుట్టినరోజు చేస్తావా ఏటి? నట్టు వచ్చేస్తుంది. కనిపిస్తున్నాయి.
కనిపిస్తున్నాయా?
ఆ కనిపించా నాకు.
కనిపిస్తున్నాయా?
ఆ
ఈ చెయ్యడ్డి తీయడానికి ప్రాబ్లం కాదు, చెయ్యడితే ఏ వైర్ కట్ అయింది అనుకో మనం అంటుకుపోతాం ఇక్కడ.
ఇగో ఈ ఇగో ఇది ఉందా? కాదు రమేష్ అన్య, ఈ ఫ్యూజ్ ఉందా? ఆ ఫ్యూజ్ కిందనే నీ దగ్గర ఉందా పిల్లి? ఓకే
ఒకసారి లైట్ ఎలాగో, లైట్ ఎలాగో, లైట్
ఆ కర్రతో ఇలా లాగా
ఒకసారి మొబైల్
నిజమే.
కర్రతో లాగడానికి కింద కొంగుని చూసావా?
అభి.
ఇంకొక చిన్న ఇంత హైట్ ఇది ఉంది చెక్కది. అది ఎలాగొచ్చేస్తే ఇలాగ భూమి మీద లేవు, ఇలాగంటే వచ్చేయడానికి చిన్న చెక్క ఉంది బద్ద మళ్ళీ దానికి.
అక్క ఒకసారి
అప్పుడు కింద నుంచి ఎలాగొస్తాయి తిరగలగూరు అసలు.
అక్క ఫోన్ ఏదాక ఫోన్ ఫోన్ చెప్తాను. ఆ టార్చ్ చేస్తే
చెక్క అడ్డుంది, ఏదో
అదో అక్క, అదో
ఇందులో కనపడుతున్నాయి.
చెక్క అడ్డుంది,
అలాగో దగ్గరగా ఉంది ఒక పిల్లి.
ఇది కనిపిస్తుందా?
అలాగో
అగో ఇక్కడే ఉంది.
దగ్గరగా ఉంది ఒక పిల్లి.
అవును ఇక్కడే ఉందా? చెక్క మీద ఉందా? చూడు నేను తీస్తాను, నాకు కనిపించట్లేదు.
టార్చ్ ఏది?
ఇలా పట్టుకో, మెల్లిగా తీస్తాను చూడు.
నువ్వు చెప్తుండు, దానికి ఏమైనా తగులుతుంటే
ఈ లోపు ఇంకో కర్ర ఏదైనా ఉంటే చూసి తెస్తానన్నాను.
దానికేం తగిలితే
ఫ్యూజ్ ఆగా అటుకాస్ వైరు ఇక్కడికి రా, ఇక్కడికి నా చే అక్కడికి రా. లాగు అంతే వెళ్ళి. రెండు ఉన్నాయి అక్కడ.
నువ్వే చెప్పాలిరా ఎన్ని ఉన్నాయో అక్కడ.
లాగు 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 లాగు. ఒక పిల్ల వస్తుంది.
తీసుకెళ్ళిపో. అమ్మ ఒకటి వచ్చింది అంటే చేతితో తీసే,
చేత్తో ఆగదాక వెళ్ళిపోయింది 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 వెళ్ళిపోతుంది.
అది వెళ్ళిపోతుంది.
లాగు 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 లాగు
అయితే బతికే ఉన్నాయమ్మా.
కాదు లాగే లాగే లాగే.
రమేష్
ఇక నీ పిల్ల వస్తుంది, లాక్కెళ్ళిపోయి అది లాగుతుంటే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది నడుచుకొని.
అలాగే
ఇటు కాసరా దా కొంచెం బుర్ర బుర్ర అది బుర్ర
అదేమి చెక్క కూర్చుంది అది. మెల్లిగా మెల్లిగా లాగు, మెల్లిగా.
లాగు
మెల్లిగా తీస్తున్నా.
అయ్యయ్యో గోడకు అంచేస్తున్నావు నువ్వు.
కాదు రమేష్ అన్న, ఆ కరెక్టే కర్ర నీకు.
కాలు పెట్టుకున్నావు ఒకేసారి కాలు పెట్టుకొని లాగేదాన్ని బయటికి.
ఆ కర్ర నీకు కరెక్ట్.
ఇప్పుడే పుట్టింది కదా.
ఉండి ఇప్పుడే కదా పుట్టింది.
అవును, వెల్లుగు లాగు.
రమేష్ అన్న, ఆ కర్ర నీకు వస్తుంది.
అది ఏంటంటే పారిపోతుంది.
వస్తుంది.
అమ్మాయి
ఏదో ఆపిల్లేది తల్లి ఎక్కడ?
తల్లి ఎక్కడ ఉంది? ఏది మళ్ళీ ఎటు వెళ్ళిపోయింది?
ఆ వస్తుంది.
అమ్మాయి ఒకటి వచ్చింది. తల్లి ఏది?
ఇదిగో.
ఎదిగి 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 తీయదునా.
పుట్టింది. చిన్న బాక్స్ ఏదైనా ఉందా?
కొట్టింది.
బాక్స్ లాగా అక్కడే ఉంది.
రమేష్ అని ఇంకో పిల్ల ఆగచ్చు.
వేద్దాం ఉండు, దీన్ని దేంట్లో పెడదాం. లైట్ ఎలగట్లేదు ఇది.
పిల్లలకి బాక్స్ ఎట్టా కదా తెచ్చే.
ఎక్కడుందో కరెక్ట్.
అక్క చూపించు.
ఏ ఇంకా ఉన్నాయి తీయండి, అదొకటే కాదు.
అట్లుంటది మా పిల్లిల తోట.
ఉండే దేంట్లో పట్టుకుంటా ఏ మళ్ళీనే
ఏ
వాళ్ళ తల్లికి
ఓ పక్క పట్టుకోండి.
బాక్స్ తెచ్చా.
తల్లికి కాదు, ఆ బాక్స్ తెచ్చే బాక్స్లో అట్టండి.
బాక్స్ ఏదైనా పెట్టి దాంట్లో దించితే అది అవుతుంది.
అదే బాక్సే.
ఆ తల్లి
అది ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇప్పుడు వరకు ఎక్కడ ఉంది?
పెట్టమ్మా డెకరేషన్ కి ఇలాగా.
అది తెచ్చి అలాగే
తెచ్చు.
ఎట్టు అందట్లా.
గాలి తగలను.
ఎంతమంది ఎదురు చూస్తున్నారో వీటి కోసం. ఇదే పాలు తేవాలి.
ఇప్పుడు సైడ్ కెట్టు ఇంకో పిల్లి తీసుకొస్తాం.
ముందు కర్రదాన్ని తీసాడు.
ఇంకోటి తెద్దాం ఉండు.
ఆ ఫస్ట్ అది లాగితే కరిదే వచ్చింది, మరి నేనేం చేస్తాం?
ఆ, అక్కడ లైట్ చూపించమ్మా.
నువ్వు ఆ కర్రతోటి ఎలా మెడ్డిగిస్తే ఆ కార్
అవును, ఎక్కడ ఏడు తగిలేద్దని నా భయం నాది.
చూడు చూడు.
దా ఆ లాగు దా ఆ, లాగే లాగే ఫాస్ట్గా అది లేచిపోతుంది.
చూడాలి కదా, చూడు చూడు,
లేచిపోయి
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, ముందుకు వెళ్ళిపోయింది. ఆ, ఇంకో పిల్లి ఉంది, లాగు
ఆంటీ పాపం పైకి వెళ్ళకుండా ఎక్కడే ఉండిపోయారు.
లాగు లాగు, బుర్ర ఉంది లాగు.
అరగా చిన్న పిల్లి అది
ఏ ఏ, ఇంకో పిల్లి కదిలిందా? మొత్తం ఇంకా మూడు ఉన్నాయి అక్కడ,
ఉమ్.
అట్టిక.
ఇంకా ఎరకలోకి వెళ్ళిపోతున్నాయి అవి.
ఇంకా అది అట్టుగా అది అట్టుగా అది అట్టుగా ఊపిరాడదు.
ఉంచు ఇంకా అది అట్టకి అంత బేగా. అయినా కూడా అది ఉంచదు, తీసుకెళ్ళిపోద్ది అనుకుంటున్నాను.
ఆ, లాగు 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 రమేష్ అన్న లాగే. మరీ ముందుకు వెళ్ళిపోయి రెండు పిల్లలు
ప్లేసులు మార్చేద్ది మళ్ళీ.
మాస అదే
వచ్చేస్తున్నాయి. లాగు లాగు దా లాగు.
అలా ఉన్నాయి అలా ఉన్నాయి.
ఆ, లాగు.
అలాగుంది అలాగుంది.
దొరికింది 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 దొరికింది, వస్తుంది వస్తుంది.
ఆ వచ్చింది వచ్చింది, వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది.
అది వెళ్ళిపోతుంది.
అల్లది అల్లది కర్ర అడ్డెట్టు నుండు.
అమ్మయ్య.
రెండు పిల్లలు లాగాడు.
కంగారు అట్టకండి, కంగారు అట్టకండి.
ఆ, తోక.
పిల్లలు అది ఇప్పుడే పుట్టిందిరా, ఇంకా ఉంటది.
ఉమ్, ఇంక రెండో పిల్లి వచ్చిందే.
అమ్మ. ఏయ్
ఆ రెండో జనమ.
ఏ ఇంకోటి వచ్చింది, దిల్లాంటి పిల్ల, వాళ్ళ అమ్మలాగా ఉంది ఇది సేమ్.
ఆ, ఇంకోటి ఉంది, ఇంకోటి తర్వాత గ్రే.
అక్కడ దాన్ని తీసేద్దా.
బుర్రేసింది అది.
ఎన్ని ఎట్టింది మొత్తం? నాలుగు ఎట్టింది.
ఆ నాలుగు.
ఏ పిల్లికి హ్యాపీ బర్త్డే చెప్పండి.
ఏ,
రమేష్ అన్నయ్య పారిపోతుంది,
ఏ ఉండు ఉండు, చెక్కారా చెక్క బుచ్చికి నువ్వు ఆ మిల్లి తీయాలి ఎప్పుడైనా పుట్టే.
ఇంకా కింద ఒకటి ఉంది.
అది వెళ్ళిపోతుంది.
ఏది
ఇగో
రెండో జనమ. ఛీ, మూడు.
అమ్మ? రెండు బాగానే ఉన్నాయి
ఆడికెట్టండి.
ఏ కాల్ చేయకండి, కాల్ చేయకండి.
ఆగండి ఇప్పుడు ఆగండి. రెండో పిల్లి పారి.
రెడీగా ఉన్నాయి, రెడీగా ఏం లేవు.
రమేష్ అన్నయ్య వైర్ వైర్ తగిలితే పర్లే కదా.
అమ్మ. వెట్టకే
వైర్ వైర్
తగలకూడదు.
Green wire, green wire.
wire Wire పర్లే, ఆ చెక్కల మీద కదా ఇదే చూపించు.
ఇంకోటి కూడా వచ్చేస్తే హ్యాపీ బర్త్డే వెళ్ళిపోండి.
అలాగెళ్ళి అక్కడ ఉంది, అక్కడ ఉంది.
వద్దు.
తొయ్యి. ఇటుకాసి ఇటుకాసి, అది ఇంకా చివరిన ఉంది అది.
అక్క, ఇందులో ఎట్టి. అక్క, ఇందులో ఎట్టి.
తొయ్యి తొయ్యి.
అదేదో దాని తల్లి ఇప్పుడు వరకు ఉండి ఎక్కడికి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది
అబ్బాయి
ఒరే నువ్వు గాబరాటగా
వెళ్ళిపోయింది. అట్లేదు, ఇటే వెళ్ళిపోయింది, ఇటు సైడ్ వెళ్ళిపోయింది.
అది ఇటు సైడ్ వెళ్ళిపోయింది అని చూడు, రైట్ సైడ్.
ఎత్త వైరు ఏ వైరు?
దాని కళ్ళు కనిపిస్తుంది, అందుకే వెళ్ళిపోతుంది అది. వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. ఆ పాపు
పర్లే, కొంచెం పెద్దగా పెట్టింది అయితే.
చూడా, ఆ పైనుండి చూడండి ఎటు వెళ్ళిందో. నువ్వు
కాదు, ఆగు రమేష్ అని ఆగ, అక్కడ లేదు, వెళ్ళిపోయింది అది.
అండి ఒకసారి పైనుంచి చూడు.
ఏది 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 లైట్ ఎలాగ?
టార్చ్ ఇవ్వు.
చూడు, నిజంగా చూడు, ఇటు కాసు చూడు,
అరకా ఏయ్ తీవి, ఇప్పుడే తుడిచాను పిల్ల, ఇవి తీయి.
దానికి కళ్ళు కనిపి
ఇక్కడ బ్రష్ ఒకటి అడ్డుకుంది, ఆ బ్రష్ దగ్గరికి వెళ్ళిపోయింది అది.
నీరసం అయిపోయినట్టుంది ఇది. ఆ రెండు నడుస్తున్నాయి కానీ ఇది
అవునా? పైనుంచి ఆడుతాం.
పాలు తేవాలి మరిగేసి బేగా.
లైట్ కావాలి.
మరి అలాగే
అక్కడ రెండు ఉన్నాయి, మూడు.
కానీ
ఇంకొకటి ఉండిపోయింది
ఇద్దరు ఇద్దరు ఒకటే, వాళ్ళిద్దరు చూడు.
అక్క.
అదే ఇద్దరు ఒకటి దాని మీద ఒకటి ఎక్కిపోతుంది. అందరికి తీయి, ఇప్పుడే కదా పుట్టే, గాలి తగులుతాయి.
గాలి తగలాలి అక్క, ఫ్యాను అది లేదు.
అక్కడ గాలి లేదు కదా,
దాని కళ్ళు కనిపిస్తుంది అక్క, పారిపోయింది. అక్కడ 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 టార్చ్ చేస్తే పారిపోయింది అది దొంగది.
పారిపోయింది. జాగ్రత్త,
నేను అప్పటికే చెప్తున్నాను రమేష్ అని పారిపోతుందని.
ఇది అవతలకి వెళ్ళిపోతుంది, నడుస్తాం.
అది గా ఇది కానీ ఈరోజు చెప్పుకోకపోతే పాపం అది గిజగిజలు ఆడిపోదు.
ఆడిపోదు.
ఆ మీటర్ వెనకాల ఊపిరి ఆడక ఇదైపోతుంది.
మా అమ్మకి అది ఇది ఇది హైలైట్.
అయిపోయింది. హ్యాపీ
ఇదో ఇద్దరు ఇద్దరు వాళ్ళ తల్లిలాగే చెప్పాను, ఇద్దరు ఒకలాగా ఉంటారని.
బర్త్డే.
ఏ టార్చ్ నేను పెడతాను, కానీ పారిపోతుంది తెలుసు అది.
అమ్మ ఇంకా కళ్ళు తెరలేదే,
ఎలా పారిపోతుంది రమేష్ అన్య?
కళ్ళు ఇంకా ఎప్పలేదు, పిల్లలు ఇవి.
ఇంకా కళ్ళే
చచ్చిపోతాయి వాటికి. కరెంటు వైర్లు దొరికి దూరిపోతుంది ఇది పాపం.
ఏ వాళ్ళ తల్లి ఏది?
అమ్మా అమ్మమ్మ, వాళ్ళ అమ్మకు చూపించండి.
తల్లి ఎక్కడికి
వాళ్ళ అమ్మ ఏది?
గేట్ వేసి జరుపుతాం. లేవా
లేకపోతే మా అమ్మ ఎన్ని తిట్లు తిట్టిందో నన్ను, ఆ కొడుకుతో దాన్ని చెక్ చేసినందుకు.
లేవు లేవు,
లేవమ్మా.
ఇచ్చుడు మూలకి వెళ్ళి
వాటికి ఎక్కడ పెడతామంటే
చెమటలు పట్టేసి
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొక పిల్లి, ఇదొక సిమెంట్ కలర్ది.
చేప చేప
ఇదేమో చూడండి ఎంత బుజ్జిగా ఉన్నాయో. ఇది ఇంకా నల్ల పిల్ల,
మెల్లిగా మెల్లి.
నల్లది బాగుంది. క్షమ
నల్ల చీర కుక్క ముక్క
ఏ అలా ఊపికే
ఇప్పుడే పుట్టింది కదా, ముట్టుకోకండి అందాలకి.
చూడు దానికి.
అలా
వాళ్ళ అమ్మకు చూపిస్తే వస్తాయి పద.
దానికి దానికి ఏదో ఇక్కడ ఎలాగుంది మమ్మీ, దానికి ఇక్కడ
అక్కడ అక్కడ తీసుకుని పద, అక్కడికి ఆ లైట్ దగ్గరికి.
దాదా తెచ్చి ఎలా తెచ్చింది
అవును తెలుసులే పదే.
అది లేదండి, ఎక్కడుందో.
ఎలా పట్టుకో ఎలా.
చెప్పింది, వెళ్ళిపోయింది.
అట్లుంటది మన బ్రాండ్ తోటి.
వెళ్ళిపోయింది మామ.
నా చెల్లెలు ఇంటికాడ ఉంది.
పాలు ఎట్టాలండి, పాలు మరగ.
ఇదిగోండి గాయస్, వీళ్ళందరూ ఇప్పుడే కదా
పాలు మరగబెట్టి తెచ్చే కొంచెం.
వచ్చేద్దులే కానీ ఇక్కడ పెట్టాలి.
వచ్చారు. ఇది ఒక్కదాయి మెలుగ్గా ఉంది.
వాళ్ళ అమ్మ కట్టాలి వీటికి కాదు, ఇవి తాగు. వాళ్ళ అమ్మ ఇవి తాగుతాయి.
ఫోన్ ఏది? నేను అనుకున్నాను అప్పటికి అది తీసుకెళ్ళిపోద్దని.
మళ్ళీ తీసుకెళ్ళిపోయిందా?
ఛే, అక్క వాళ్ళ అమ్మాయిది
ఎందుకు లోన్ తీసుకెళ్ళిపోయావు జఫా?
వచ్చింది ఏంటి?
మళ్ళీ తీసుకుని వెళ్ళిపోయింది అది. ఏదో పిల్ల కనిపించట్లేదు. కనిపించింది. ఇది మళ్ళీ కష్టపడితే కష్టపడి బయటికి తెస్తే మళ్ళీ తీసుకెళ్ళి ఇస్తుంది చూడు.
ఇప్పుడు మళ్ళీ తీయాలా అన్య? అది ఎవరిని పట్టుకెళ్ళింది అది? దాని దాని బ్లీడేనా?
ఇప్పుడు మళ్ళీ ఇంకో ప్యాంట్ పెట్టింది అది. ఇప్పుడు మళ్ళీ తీసుకుని మళ్ళీ తీయాలి ఇవన్నీ.
నీకు వచ్చా
దొంగలకే దొంగ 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 దొంగే
పాలు పడదాం ఉండు, పాలు పడదాం ఉండు ఉండు ఉండు. పాలు తాగాక తీసుకెళ్దు కానీ
బుర్ర కొట్టుకొని
అంటలేదు చూడు, అది
ఇద్దరు నొట్టుకెళ్ళడం ప్లాన్ అవుతుంది అది.
తీసుకెళ్ళిపోతుంది.
ఒకరినే
ఒకటే వెళ్ళి దూరిపోయింది మళ్ళీ.
గేట్లో తీసేయాలి.
లేవులే వెళ్ళు, లేవు లేవు దాస్తాం నీ పిల్లల్ని. ఇప్పుడు తీసుకెళ్ళు.
ఇంకా పెట్టింది కనిపించట్లేదు అంత క్లియర్గా. ఒక పిల్లి స్కామ్ అయిపోయింది, ఒక పిల్లి స్కామ్ అయిపోయింది, ఏమనుకోకండి. బాబా ఇంకో పిల్లి కాదు, ఇంకో పిల్ల ఇంకో పిల్లి ఎతికింది అనుకో, చూద్దాం, అలాగ ఉంచండి.
లోనకే తీసుకెళ్ళిపోతుంది మామూలు చేస్తుంది.
కాదు, దాని దారి కూడా చూసావా?
ఇరగ సందులో
ఇగో ఎలాగ వెళ్తుంది అది.
ఎలాగైతే ఎక్కలేదని.
ఫోన్లో పిల్లలు సేఫ్గా ఉంటారు ఇరగ అయితే.
అమ్మా మీకు విషయం తెలుసు, ఒక పిల్లి స్కామ్ అయిపోయింది అక్కడ. రమేష్ అని ఒక పిల్లోడికి వెళ్ళిపోయింది అక్క.
అక్కడ అక్కడ ఇదిగోండి పిల్ల పిల్ల పిల్ల.
కానీ కానీ
పిల్ల మమ్మ ఎంత బేగ వచ్చిందో మా మా పిల్లడికి వెళ్ళిపోతుంది అమ్మా, పిల్లడికి వెళ్తుంది.
తాగని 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 రా
అదిగోండి గాయ్స్,
రా రా, సైలెంట్గా ఉండు. అలా అరుస్తాను.
అది నాలుగో పిల్ల.
అండి తెలివిందయ్యానండి.
ఇవ్వ తెలివిందా ఉందో లేదో.
అక్కేమో తాగుతుంది.
అగో కింద నెట్టు వచ్చింది. ఏ కింద నెట్టు
అదిగోండి అక్కడ నించొని చూస్తుంది.
ఏ వేడిగా ఉన్నాయి కొద్దిగా.
ఓకే అక్క, దానికే కాలుతుంది.
కానీ
మనకి మనం చూసాం, ఇంకా ఎవరు లేరమ్మా.
పెట్టు
దా పాలు తాగు. దా
అనవసరంగా తీసాము అమ్మా.
దా దా
కాళ్ళు పట్టు.
దాన్ని కనిపించి చూడదు,
పాలు తాగొచ్చు కదా.
అగటెళ్ళు ఆ మాల్ నువ్వే నాలుగు
దానికి ఇక్కడ అలవాటు చేసుకున్నాను.
ఐస్ క్యూబ్లు వేసారండి చల్లగా అవుతాయి.
దాని పిల్ల అనుకుంటుందేమో,
అది కొంచెం తాగింది అనుకో పాలు, పాలు వేడి ఉన్నాయి,
దాని ప్లేస్ ఎట్టింది కదా ఇప్పుడు, అది చెక్ చేస్తుంది ఇంకా పిల్లలు ఉన్నాయేమో, ఇంకా ఎట్టు ఉంటుంది, లేకపోతే ఇంకెక్కడో.
మూడోసారి చెక్ చేస్తుంది. ఇంకెక్కడో వెళ్తుంది
ఏం లేవు.
మీటిరువారి
మనం ఎంత చేసి కాపాడినందుకు మళ్ళీ తీసుకెళ్ళి లోన్ పెట్టేసుకుందా.
అది. వచ్చేస్తుంది తాగలేదు.
కాదమ్మా, వేడిగా కొద్దిగా గోరువెచ్చగా ఐస్ మొక్కలు
తాగుతుంది. ఐస్ ముక్కలు వేసాం కదా, కొంచెం వేడి తగ్గుంటుంది, అందుకే తాగుతుంది. ఇది తాగుతేనే వాటికి వెళ్ళి పాలు పట్టగలదు కదా.
రోజు పెట్టాలి మరి
జూమ్ చేయి, జూమించు.
ఫోన్లో లోపలే ఉన్నాయి అవి.
హలో గాయ్స్,
తాగను తాగను తాగను.
అమ్మా సైలెంట్గా ఉండే
నువ్వు ఎలా తాగుతుంది? ఐస్ ముక్కలు ఆడడం మంచిదే.
ఉమ్, వేడి
గుడు గుడు గుడు
అందుకే ఆకలితో ఉంది.
ఆకలితో తాగితే కదండి అట్లా పిల్లలకి పాట పాలు అట్టగలదు. పాలు
తాగు తాగు.
ఇక్కడ పడుకుంటది కదా, కాసేపు అయ్యాక వెళ్తుంది.
కొడుకు చూసి డొక్కు ఉంది.
Bye bye.
Bye bye.
నీకేదో
Two thousand years later.
ఇప్పుడు ఇందాక వేసిన పాలు తాగేసింది, నేను వేసి వస్తాం.
దానికి ఆకలేస్తుంది అందుకో.
తాగు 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 పాలు తాగు. తాగే వేస్తే పాలు తాగు. ఇందాక వేసినవి మనం తాగేసింది. ఒక కప్పు తాగేసింది, అది నాకు ఆకలేసింది.
ఆకలేస్తుంది ఇంకా అందుకే ఇంట్లోకి వచ్చి అన్న అన్నాలు వచ్చేసి అన్న ఆకలితంటే వస్తుంది. మళ్ళీ పాలేస్తే తాగుతుంది. ఇంకా ఆకలేస్తుంది.
తాగు తాగు. బాయ్. పిల్లల్ని జాగ్రత్త చూసుకో అయితే. ఆడికి వచ్చేస్తున్నా. వెళ్ళు పిల్లల దగ్గరికి. అక్కడికే వచ్చేస్తావా? వెళ్ళే పిల్లల దగ్గరికి, నీ పిల్లల దగ్గరికి. చూడు ఎలాగా మన ఇంట్లోకి వస్తుంది.
ఏ?
కిందనొస్తే కొంచెం పాలు తాగింది.
మమ్మీ పద, పిల్లలు ఎవరు ఎత్తుకెళ్ళిపోతారు నువ్వు లేకపోతే.
వెళ్ళు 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 కిందకి వేస్తాను.
వేస్తావు అక్కడ పాలు.
ఇది లోనట్టు మళ్ళీ కప్పుతో ఫుల్గా వేస్తాను. తాగాక అప్పుడు మళ్ళీ చూద్దాం.
వెళ్ళు పిల్లల దగ్గరికి వెళ్ళు.
బయట కూడా చూడు ఎలా చూస్తుండో. వెళ్ళు కిందకి వెళ్ళు, వెళ్ళిపో, వెళ్ళు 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 పిల్లల దగ్గరికి వెళ్ళు. ఏంటైంది? కూర్చో, సిట్, కూర్చో కూర్చో.
Anata pacaye apa te kena apa dia apa te ke tu apa tito apa te good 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 apa dia. Iso.
Anana pateye apati keketna apatia apati kekeku apati to apati kut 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 apa caye. Ayo Rudi, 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 Rudi.
Eh, aku mau dadine anu.